దేశంలో సంక్షేమ పథకాలకు కాదేది అనర్హం అన్నట్టుగా సాగుతుంది ఎన్డీఏ పాలన. ప్రతి విషయంలోనూ సబ్సిడీలు, ప్రోత్సాహకాలు, రాయితీలు అంటూ సంక్షేమ రథాన్ని పరుగులు పెట్టిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పుడు వేసవిలో చల్లబరిచే ఏసీలకు సరికొత్త సబ్సిడీ పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారట. ప్రధానమంత్రి ఎయిర్ కండిషనర్ యోజన, PM AC యోజనగా పరిగణిస్తున్న ఈ పథకానికి ఇంకా తుది రూపు రాలేదు కానీ కసరత్తు అయితే శరవేగంగానే జరుగుతుందట. ఒక్కసారిగా ఈ పథకం అమల్లోకి వస్తే దేశంలోని దాదాపుగా అన్ని వర్గాల ప్రజలు ఈ పథకం కింద సబ్సిడీ రేట్లకే ఎయిర్ కండిషనర్లను పొందొచ్చట. వేసవి వచ్చిందంటే చాలు ఏటికేడు ఎండల వేడి పెరుగుతూనే ఉంది. అంతేకాకుండా వేసవి రాకముందే వేడిమి తాకిడికి జనం బెంబేలెత్తిపోతున్నారు. ఫలితంగా ఏసీ వినియోగం అనేది ఇప్పుడు ఏదో లగ్జరీ కాకుండా నిత్యావసరంగానే మారిపోయిందని చెప్పక తప్పదు. వెరసి ఎడాపెడా ఏసీలు పెరిగిపోతుంటే వాటి వినియోగంలో విద్యుత్ వినియోగం కూడా ఏటికేడు అంచనాలు దాటిపోతుంది. ఉదాహరణకు 2021-22లో చూసుకుంటే 8.4 మిలియన్ యూనిట్ల వినియోగం ఉన్న ఏసీల విద్యుత్ వినియోగం 2022-23 నాటికి ఏకంగా 11 మిలియన్ యూనిట్లకు పెరిగిపోయిందంటే పరిస్థితి ఎలా ఉందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. అంటే జనానికి నిత్యావసరంగా మారిన ఏసీలను సబ్సిడీల కింద ఇవ్వడంతో పాటుగా విద్యుత్ వినియోగాన్ని తగ్గించడమే కాకుండా జనం పైన విద్యుత్ బిల్లుల భారాన్ని తగ్గించే దిశగా ఈ పథకం రూపకల్పన జరుగుతుందన్నమాట. ప్రస్తుతం ఢిల్లీలో ఈ తరహాలో పథకం అమలవుతుంది. ఈ పథకం కింద 3 స్టార్ అంతకంటే తక్కువ గ్రేడ్ ఉన్న ఏసీలను తిరిగిస్తే 5 స్టార్ ఏసీలను దాదాపుగా 60% సబ్సిడీతో అందిస్తున్నారు. ఈ పథకం ఢిల్లీలో బాగా క్లిక్ అయింది. 5 స్టార్ ఏసీల వినియోగం ద్వారా విద్యుత్ను భారీ ఎత్తున ఆదా చేసుకునే వెసులుబాటు ఉంటుందన్న విషయం తెలిసిందే కదా. అయితే 3 స్టార్ ఏసీల కంటే 5 స్టార్ ఏసీల ధరలో చాలా వ్యత్యాసం ఉంటుంది. ఫలితంగా మిడిల్ క్లాస్ జనం విద్యుత్ను ఆదా చేసే 5 స్టార్ ఏసీలను కొనుగోలు చేయలేకపోతున్నారు. ఫలితంగా తక్కువ స్టార్ రేటింగ్ కలిగిన ఏసీలను తక్కువ ధరలకే కొనుగోలు చేశామని సంబరపడుతున్న జనం విద్యుత్ ఛార్జీలు మాత్రం భారీగానే చెల్లిస్తున్నారు. ఈ మొత్తం వ్యవస్థను పరిశీలించిన కేంద్రం ఏసీ యోజనకు శ్రీకారం చుట్టాలని దాదాపుగా ఓ నిర్ణయానికి వచ్చింది. ఈ పథకం ఎలా అమలవుతుందన్న విషయానికి వస్తే ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం మేరకు వినియోగదారులు తమ వద్ద ఉన్న తక్కువ స్టార్ రేటింగ్ ఏసీలను అధీకృత డీలర్లకు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో అక్కడికక్కడే వారికి డీలర్ల నుంచి కూపన్లు లభిస్తాయి. ఈ కూపన్లను తీసుకెళ్లి ఎంచక్కా 5 స్టార్ ఏసీలను వినియోగదారులు సబ్సిడీ రేట్లకే కొనుగోలు చేయవచ్చు. ఇక ఈ తక్కువ స్టార్ రేటింగ్ ఏసీలను సేకరించిన డీలర్లు వాటిని తమ కంపెనీలకు పంపిస్తే వాటిని 5 స్టార్ ఏసీలుగా ఆయా కంపెనీలు తీర్చిదిద్దుతాయి. ఇలా ఎన్ని తక్కువ స్టార్ ఏసీలను కలెక్ట్ చేస్తే ఆ మేర విద్యుత్ను ప్రభుత్వం కంపెనీలకు ఇస్తుందట. మొత్తంగా ఓ రీసైక్లింగ్ వ్యవస్థలా కనిపించే ఈ పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుందో తెలియదు కానీ వస్తే మాత్రం అన్ని రకాలుగా మంచి పథకంగా గుర్తింపు పొందే అవకాశం అయితే ఉంది.